అందరికీ నమస్కారం. ఏపీలోని పెన్షన్ లబ్ధిదారులకు జగన్ సర్కార్ తీపి కబురు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. ఏపీలోని పెన్షన్ లబ్ధిదారులకు జగన్ సర్కార్ తీపి కబురు చెప్పింది. మిచౌంగ్ తుఫాన్ నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ గడువును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో CM వైఎస్ జగన్ అధ్యక్షతన కేబినెట్ సమావేశం ప్రారంభమవుతుంది. మిచౌంగ్ తుఫాన్, పంట నష్టము, ప్రభుత్వం చేపట్టిన సహాయ పునరావాస కార్యక్రమాలు, పెన్షన్ పెంపు సహా పలు కీలక అంశాలపై చర్చించనుంది ఆంధ్రప్రదేశ్ కేబినెట్. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు మరియు చేతి వృత్తిదారులకు ప్రస్తుతం ఇస్తున్న 2750 రూపాయల పెన్షన్ను వచ్చే నెల అంటే జనవరి నుంచి 3000 రూపాయలకు ప్రభుత్వం పెంచనుంది. ఈ ప్రతిపాదనకు నేడు జరిగే కేబినెట్ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నిర్ణయంతో 65.33 లక్షల మందికి లబ్ధి చేకూరాలని ఉంది. అంతేకాకుండా గ్రామాలలో కుళాయిల ఏర్పాటు కాంట్రాక్టును ఇతర కాంట్రాక్టర్లకు కాకుండా డ్వాక్రా మహిళలకు, ఆ సంఘాలకు ఇచ్చే విషయంపై కూడా జగన్మోహన్ రెడ్డి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇవాళ సాయంత్రంలోపు దీనిపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని డైలీ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.